Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గళం విప్పిన అనిగళ్ళపాడు గ్రామస్తులు. అమ్మవారు మా ఊరి దేవతగా మేము ఎంత పూజిస్తామో కొంతమంది అధికారుల నిర్లక్ష్యానికి మేము అంతే బాధపడుతున్నాం. సాక్షాత్తు రాష్ట్ర మంత్రివర్యుల దగ్గరికి వెళ్లి కోట్లాది రూపాయలు అనుమతులు తెచ్చుకున్న ఆర్ఎన్బి అధికారులు తూతూ మంత్రంగా ఏదో మట్టిపోసి మారేడుకాయ చేసి కోట్లాది రూపాయలు అయిపోయినాయి అని కాకమ్మ కథలు చెబుతున్నారని గ్రామ పెద్దలు వాపోయారు. ఇంకా వారం రోజులు మాత్రమే అమ్మవారి తిరునాళ్ల ఉన్నది. కనీసం ఆ రోడ్డు వైపైన అధికారులు చూడకపోవడం చాలా అవమానకరంగా ఉందని, మట్టి పోసి కనుక రోడ్లు మరమ్మతులు చేస్తే ఉద్యమిస్తామని, వెంటనే సంబంధిత ఉన్నతాధికారులు స్థానిక ఆర్ఎన్బి అధికారులపై చర్యలు చేపట్టాలని గ్రామస్తులంతా ఏకరువు పెట్టారు. వెంటనే నందిగామ ఏసీపీ వారిని సముదాయించి కార్యక్రమాన్ని నేను బాధ్యతగా తీసుకుంటానని వారు సముదాయించడం జరిగింది. ఏదేమైనా గ్రామస్తులు రోడ్డుపైన ఎక్కువగా సమస్యాత్మకంగా తెలియజేయడం జరిగింది.
లో భాగంగా ఈ పసుపు కుంకుమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించాలని, ఈ జరిపించే క్రమంలో ఎక్కడ ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక క్రమశిక్షణతో జరగాలని, భక్తి ప్రపత్తులతో జరగాలని, తద్వారా అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ చేకూరాలని మనం కోరుకుంటున్నాం. ఆ కోరుకునే క్రమంలో పార్టీలకు అతీతంగా, హోదాలకు అతీతంగా మన అందరం కూడా సాంప్రదాయంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని అందరి సమన్వయంతో చేసుకుందాం. అంతేగాని నేను బాగా చేయాలి, నేను బాగా చేయాలని పోటీతత్వంతో ఘర్షణలకు వెళ్ళి కొట్లాటలు జరిగి కేసులు పెట్టుకొని ఇబ్బంది పడేదానికంటే అమ్మవారి ముందు మనందరం భక్తులుగానే ఉండాలి తప్పితే కానీ ఆ కార్యక్రమంలో ఎక్కడ హోదా అని కానీ ఇంకోటి ఇంకోటి అని ఎక్కడ కనిపించకూడదు. ఎప్పుడైతే ప్రెస్టేజ్కి వెళ్ళామో దానిలో పంతాలు పెరిగి గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న ఆర్డీఓ గారు ఆలయ ప్రాంగణంలో మీటింగ్ కండక్ట్ చేసి గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ గురించి డిస్కస్ చేశారు. ఈ కార్యక్రమం అంతా మీ అందరి చేతుల్లో ఉంటుంది. మీరు ఎంత సంయమనంతో ఈ కార్యక్రమం చేస్తే అంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ సాంప్రదాయాన్ని ముగించుకోవచ్చు. మేమందరం కూడా మీకు ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
కాబట్టి అవి కూడా కొన్ని కొన్ని చోట్ల రావటం వల్ల కొంత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంటున్నాయి. మనం కార్యక్రమం చేసేది అమ్మవారి పేరుని చేస్తున్నాం.
చుట్టాలు చుట్టాలు బంధువులు హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల అన్ని తెలంగాణ నుంచి అందరూ వస్తారు. ఆ రోడ్డు మీద పోవడానికి ఎంత అధ్వానంగా ఉందో మీరు ఒకసారి చూడండి. ఆ రోడ్డు బాగు చేయకుండా ఏదో దుమ్ము దుట్ట పోయటం వల్ల అయిపోయింది అంటాం, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. దాని ప్రాసెస్ తిరణాలు వస్తుందని తెలియదా? నేను ఎప్పుడో 2 నెలల కిందనే నేను చెప్పాను, తిరణాలు వస్తుందంటే రోడ్డు పోయాలి. ఇది చాలా అధ్వానంగా ఉందండి.
డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది అన్నారు, డబుల్ రోడ్డు చూపిస్తాను.
30 కోట్లు పెట్టి చేస్తారు, ఎప్పుడో చేసేది కాదు. ఇప్పుడు తిరణాలకి ఉన్నదన్నా బాగు చేసుకోవాలి కదా. ఇప్పుడు 30 కోట్లు చేస్తామండి తర్వాత అన్నారు.
నిన్న వచ్చిందండి ఈ పాయింట్. నిన్న ఆర్డీఓ గారు నిన్న కోఆర్డినేటర్.
30 కోట్ల సంగతి తర్వాత సంగతి. ఇళ్ల పక్కన ఆడవాళ్ళు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆడవాళ్ళు అందరూ తిడుతున్నారు రోజు. ఏది ఇప్పుడు ఊళ్ళో తిడుతున్నారండి. రేపు ఎవరికి వస్తుంది అది చెడు పేరు?
ఎస్ఐ గారు
సార్, ఇంతకుముందు పెద్ద ఊరు అంటే ఊళ్ళో షాప్ ఉండేదండి.
చెడు పేరు ఎవరికి వస్తుందండి?
అందరూ కలిసి
నేను అన్నా దీనికన్నా జగన్ గవర్నమెంట్ రైట్ అట్టుంది కానీ నేను అన్నా. సిఐతో కూడా నేను ఒక రోజు వాదన పెట్టుకున్నా. రెండోసారి బెల్ట్ షాప్ పెట్టొచ్చా అన్న, పెట్టకూడదు అన్నాడు. ఎక్కువ అమ్మొచ్చా అన్న, అమ్మకూడదు అన్నాడు. ఎవడైతే మా ఊళ్ళో షాపులు తీసేయండి, అసలు బెల్ట్ షాపులు తీసేయండి, వాడు ఏడో తాగుతుడు, ఇంకా అనవసరం మీకు. అదే కదా, షాప్ పెట్టినప్పుడు షాప్ పెట్టియాలిగా మీరు. ఎప్పుడు నవాబ్పేట 7 ఉంటది, పెనంచిపూల్లో 3 ఉంటాయి. షాపులు ఎందుకు పెట్టట్లేదు వీళ్ళు? అమ్ముకుంటే నా మా తప్పు లేదు. ఎంఆర్పికి అమ్మండి అన్న నేను. ఎంఆర్పికి ఒకసారి పెట్టండి, ఒక ధరిన మీరే అమ్ముకోండి, ఎంఆర్పికి అమ్మండి. ఇప్పుడు పెనంచిపూల్లో తాగేవాడికి 100 రూపాయలు ఏంది, మా ఊళ్ళో తాగేవాడికి 140 రూపాయలు ఏంది? ఎవరు కట్టాలి ఈ పన్నంతా?
ఈ బెల్ట్ షాపుల వరకు మేము మీకు మాట ఇస్తున్నాను, లేకుండా చేస్తాం. మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాము. ఎస్ఐ గారు, సిఐ గారు,
రోడ్డు అయితే వారం 10 రోజులు కాదండి.
సిఐ గారు
వాళ్ళు ఆర్ఎంబి వాళ్ళు రాని ఎవడన్నా రాని.
అందరూ క్రమశిక్షణతోనే ఉంటారు మా ఊళ్ళో, దాని గురించి ఆలోచన లేదు. కానీ ఆ రోడ్డు ఒకటి కొంచెం బాగు చేయించండి మీరు, రోడ్డు బాగాలేదు అసలు.
నా నమస్కారాలు. పెద్దలతో ఇప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క ఇన్ని సంవత్సరాల నుండి వాళ్ళు చూస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ మాకు తెలియజేశారు. మంచి ఫీడ్బ్యాక్ మేము తీసుకున్నాము. దాని ప్రకారం మీ మనోభావానికి ఎటువంటి ఆటంకం లేకుండా మీ సాంప్రదాయాలకి, మీ కట్టుబడులకి మీకు గౌరవం ఇస్తూ ఒక మంచి బందోబస్తు చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మిమ్మల్ని అందరినీ ముఖాముఖి మాట్లాడి మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక మంచి కార్యక్రమం విజయవంతంగా చేయాలన్న ఉద్దేశంతో మేము వచ్చాం. చాలామంది పెద్దలు మరి వారి యొక్క చెప్పారు రోడ్ల గురించి కానీ ఇవి కానీ అన్నీ చేస్తాం మేము.
ఈ బందోబస్తు అనేది అమ్మవారికి సేవలో ఒక భాగం ఉంది. మీరెంత అమ్మవారిని కొలుస్తారో, ఎంత భక్తి భావంతో మీరు నడిపిస్తారో, అదేవిధంగా మేము డ్యూటీ మైండెడ్తో పక్క ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఆ బందోబస్తు పెర్ఫామ్ చేస్తాము. కానీ దీనికి ఇంత పెద్ద బందోబస్తు చేస్తున్నాము అనేటప్పుడు కొన్ని నామ్స్ ఉంటాయి. డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్కి మీకు ఎలా సాంప్రదాయాలు కట్టుబాట్లు మీకు ఎలా ఉన్నాయో మాకు కొన్ని రూల్స్ పర్మిట్ చేయాలి.